దేశవ్యాప్తంగా పెట్రోల్ ఆయిల్ ట్యాంకర్ల యజమానులు, డ్రైవర్లు ధర్నా చేపట్టిన విషయం తెలిసిందే. దీంట్లో పెట్రోల్ కొరత ఏర్పడుతుందని భావించిన వాహనదారులు ఒక్కసారిగా బంకుల ముందు క్యూ కట్టారు. దీంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది. ముఖ్యంగా హైదరాబాద్ పలు ప్రాంతాల్లో వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. అయితే ప్రభుత్వం చేపట్టిన చర్చలు సఫలం కావడంతో ధర్నాకు ఎట్టకేలకు విరమించారు. ఇదంతా ఇలా ఉంటే సమ్మె నేపథ్యంలో హైదరాబాద్లో వాహనదారులకు చుక్కలు కనిపించాయి. పెట్రోల్ బంకుల వద్ద భారీ క్యూ లైన్ల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరీ ముఖ్యంగా రోజు ఉద్యోగానికి వెళ్లేవారైతే ఫుడ్ డెలివరీ బాయ్స్ పెట్రోల్ కోసం గంటల తరబడి బంకుల వద్ద నిలిచిపోయే పరిస్థితి వచ్చింది. పెట్రోల్ బంకు వద్ద గంటల తరబడి పెట్రోల్ కోసం ఎదురు చూడలేక పాత బస్తీలో జొమాటో బాయ్స్ గుర్రాలపై తిరుగుతూ ఫుడ్ డెలివరీ చేశారు. ఈ వైపు ఓవైపు పెట్రోల్ బంకులు దగ్గరగా క్యూ లైన్లో భారీగా జనమున్నారు. మరో మరికొన్ని చోట్ల నో స్టాక్ బోర్డులతో గత్యంతరం లేక గుర్రాలపై పార్సెల్ను డెలివరీ చేసినట్లు జొమాటోకు చెందిన ఓ ఫుడ్ డెలివరీ బాయ్ చెప్పుకొచ్చాడు.